రాజకీయాల్లో మనుగడ కోసమే MLC కవిత బీసీల జపం చేస్తున్నారని PCC చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. రేపు ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సామాజిక సమరభేరి సభలో 40,000 మంది పాల్గొంటారని తెలిపారు. చరిత్రలో లేని విధంగా గ్రామస్థాయి కాంగ్రెస్ అధ్యక్షుడి నుంచి రాష్ట్ర స్థాయి నేతలకు AICC అధ్యక్షుడు దిశానిర్దేశం చేస్తారని వివరించారు. అధికారంలో ఉన్నప్పుడు బీసీల గురించి, మహిళల గురించి ఒక్క మాట మాట్లాడని కవిత ఖర్గేకు లేఖ విడ్డూరంగా ఉందని ధ్వజమెత్తారు. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణిస్తున్నామన్న మహేష్ కుమార్ క్రమశిక్షణ విషయంలో రాజీ పడేది లేదని తేల్చి చెప్పారు. 10 ఏళ్లలో బీసీలకు ఏం చేశారో చెప్పి రైల్ రోకో, విమాన రోకో ఏది చేసినా అభ్యంతరం లేదని మహేష్ కుమార్ వ్యాఖ్యానించారు.
స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి రిజర్వేషన్ని 21% తగ్గించింది మీరు, మీ నాయన కాదా? 10 ఏళ్ళు అధికారులు ఉన్నప్పుడు నువ్వు ఎంపీగా ఉన్నావు, ఎమ్మెల్సీగా ఉన్నావు, జాగృతి అధ్యక్షురాలుగా ఉన్నావు. మీ ద్వారా నేను వారిని అడుగుతాను, ఒక్క ప్రెస్ కట్టింగ్ కానీ ఒక్క వీడియో కానీ చూపించగలుగుతారా ఆవిడ బీసీల గురించి మాట్లాడినట్టు మాట? ఇవాళ బీసీల గురించి రాజకీయ శూన్యంలో ఉన్నటువంటి కవిత గారు వారి మనుగడ కోసము, వారి అన్నతో ఉన్న ఆస్తి తగాదా నుంచి బయటపడేందుకు ఆవిడ ఉనికి కాపాడుకోవడానికి బీసీల జపమెత్తుకుంది తప్ప ఆవిడ బీసీల కోసం చేసిందేమీ లేదు. ఆవిడ గారికి బీసీల గురించి మాట్లాడే అర్హత లేదు. మేము కాంగ్రెస్ పార్టీ బీసీల కోసం వాగ్దానం చేసిన రోజున, మేము కాంగ్రెస్ పార్టీ బీసీల కోసం డ్రాఫ్ట్లు చేసి రిజల్యూషన్ చేసిన రోజున ఇక్కడ ఉద్యమం చేసి, ఇక్కడ ఉద్యమం చేసింది జైల్లో చేసిందా? బీసీల కోసం తప్పించి ఉద్యమం చేసింది ఏ జైల్లో చేసిందో నాకు అర్థం అవ్వట్లేదు.